సంచలనం రేపిన సజీవ దహనం కేసులో ముద్దాయిలను అరకులోయ పోలీసులు 48 గంటల్లో ఛేదించారు. పాడేరు డీఎస్పీ షహబాద్ అహ్మద్ తెలిపిన వివరాల ప్రకారం అరకులోయ మండలం లోతేరు పంచాయతీ డుంబ్రిగూడ గ్రామంలో సుమారు 16 గృహాలు ఉన్నాయని, 6 నెలల క్రితం వరకు అందరూ బాగున్నారని, అదే గ్రామానికి చెందిన ఆడారి సాహితి అనారోగ్యం కారణంగా పురుగుల మందు తాగి చనిపోయిందని, ఇది ఆడారి డోంబు చల్లంగి పెట్టి చంపడానికి భావించినా, అలాగే వారి గ్రామంలో ఎవరి ఆరోగ్యం బాగాలేక చనిపోయినా డోంబుయే కారణమని భావించిన కొంతమంది వ్యక్తులు అతనిపై రాళ్లతోనే కర్రలతో దాడి చేయడంతో అతను గుర్తించండి. మొత్తం 9 మంది ముద్దాయిలలో 8 మందిని అరెస్ట్ చేసినట్లు, వీరిలో ఇద్దరు ఆడవాళ్లు ఉన్నారని తెలిపారు. సందర్భంగా పాడేరు డీఎస్పీ మాట్లాడుతూ, గడిచిన కాలంలో అరకు సర్కిల్లో 7 చిల్లంగి నెపంతో మర్డర్లు జరిగాయని, ప్రజలందరినీ మూఢనమ్మకాలను దూరంగా ఉండాలని, ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకోవాలని, గురూజీలు స్వామీజీల చుట్టూ తిరిగే మూఢనమ్మకాలను నమ్మి ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకోవద్దని ఆయన సందర్భంగా తెలిపారు.
ఎవరైతే కొంతమంది మీకు ఏదైనా మా దగ్గరికి రండి, మేము మీకు హీల్ చేస్తాం, మాయ మంత్రాలు చెప్పేసేసి మీకు ఏదైనా బాగు చేస్తామని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే, అలా చేయడమే కాకుండా ఫలానా వ్యక్తి వల్ల మీకు నష్టం జరుగుతుందని చెప్పేసి అపవాదాలు కొంచెం సృష్టిస్తున్నారు. సో ఏవైతే ఇలాంటి బాబాజీ గురుజీలు ఉన్నారో వాళ్ళ మీద కూడా రానున్న రోజుల్లో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామండి. సో ఆల్సో ఈ విలేజెస్లో కూడా మేము అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము, ఎన్యూమరేషన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఎస్పీ సార్ కూడా మన విలేజ్కి వచ్చారు, అందరితో మేము ప్రమాణం తీసుకున్నాము. ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు కూడా ఒక మీటింగ్ పెట్టుకొని, ఆ రోజు చనిపోయిన రోజు సాయంత్రం మీటింగ్ పెట్టుకొని ఇతను ఎలాగైనా చంపేశాలనే ఉద్దేశంతో ముందు ఇతన్ని కర్రలతో కొట్టారు. కొట్టి బాగా స్పృహ కోల్పోయిన తర్వాత కొట్టారు. అప్పటికి చనిపోకపోతే ఇతన్ని పెట్రోల్ పోసారు. పక్కనే ఉన్న విలేజ్ నుంచి పెట్రోల్ తెచ్చుకొని పెట్రోల్ పోసి తగలబెట్టారు. అప్పటికి ఇతను కొన ఊపిరితో ఉన్నప్పుడు ఎలాగైనా చంపేశాలనే ఉద్దేశంతో పక్కనే ఉన్న పెద్ద రాయి తీసుకొని తల మీద పెట్టి కొట్టారండి. సో ఇలా జరిగిన ఈ అఘాయిత్యానికి అరకు సిఐ గారు, అరకు ఎస్ఐ గారు, రిమైనింగ్ అరకు సర్కిల్ సంబంధించిన స్టాఫ్ అంతా కూడా వితిన్ 48 అవర్స్ అందరినీ కూడా నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో మన ఎస్పీ సార్ గారు స్పెసిఫిక్గా చెప్పారు, దీనికి సంబంధించి ఈ కేసులో అతి త్వరగా మనము దీంట్లో ఛార్జ్ షీట్ వేయబోతున్నాం. దీంట్లో స్పీడీ ట్రయల్ ఒకటి కండక్ట్ చేయబోతున్నాం. స్పెషల్ కేర్తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఈ కేసుని ఒక స్పెషల్ ఎగ్జాంపుల్గా పెట్టేసేసి ఇలాంటి కేసెస్ మళ్ళీ జరగకుండా చూడమని చెప్పి సార్ మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు కాబట్టి దీని ప్రకారంగా అది కూడా చేస్తున్నాం. అండ్ ఆల్సో ఇలాంటి